హైదరాబాద్లోని నాంపల్లి cbi కోర్టుకు జగన్ హాజరు కావడం అనేది సర్వత్రా తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైంది. అయితే ys jagan పదవి కోల్పోయినప్పటి నుంచి దాదాపుగా ఇరవై మూడు నెలల నుంచి హైదరాబాద్ వైపుకు రాలేదు. ఇరవై మూడు నెలల తర్వాత తాను మళ్ళీ హైదరాబాద్కు రావడం అనేది ఇక్కడ ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. వాస్తవానికి cbi కోర్టుకు హాజరు కావడానికి ఇక్కడికి వస్తున్నాడు అనేది సమాచారం తెలుసుకొని తెలుగు రాష్ట్రాలు రెండింటి నుండి కూడా అనేక మంది నాంపల్లి cbi court వద్దకు చేరుకున్నారు. అయితే ఇక్కడ మాజీ మంత్రులు వీళ్ళందరినీ కూడా కోర్టులోనికి మాత్రం రానివ్వలేదు. ఎందుకంటే కోర్టులో కేవలం నలుగురిని మాత్రమే పంపించడం జరిగింది. ఇందులో నాలుగో అంతస్తు లోపల cbi court లోపల విచారణ జరిగింది. ఈ జరిగినటువంటి విచారణ లోపల ఉదయం పదకొండున్నర నుంచి పన్నెండు గంటల పదిహేను వరకు జగన్ను cbi court విచారించింది. అయితే పదకొండున్నరకు సడన్గా జగన్ కోర్టులోకి ఎంట్రీ ఇవ్వడంతో అక్కడంతా జనం గుమిగూడారు. అయితే పోలీసులు ముందస్తుగా చాలా వరకు భద్రతా ఏర్పాట్లు చేసింది కాబట్టి ఎవరిని వెళ్ళనివ్వకుండా తను మాత్రమే లోపలికి వెళ్ళేలా చేశారు. నలుగురికి మాత్రమే court కూడా అనుమతిచ్చింది. అయితే వాస్తవానికి విదేశాలకు వెళ్ళిన తర్వాత అంటే అప్పుడు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఏదంటే విదేశీ పర్యటనకు వెళ్తా అని తీసుకున్న తర్వాత ఎప్పుడైతే విదేశాల నుంచి వచ్చాడో ఎటువంటి కోర్టుకు హాజరు కావాల్సినటువంటి కేసులు లేకున్నా కూడా ఖచ్చితంగా court ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కోర్టుకు వెళ్ళి రికార్డుల లోపల నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. మరి తాను విదేశీ పర్యటన ముగించుకున్న తర్వాత నుంచి కూడా ఇప్పటి వరకు నాంపల్లి cbi court ఎదుట హాజరు కాలేదు కాబట్టి, తన మీద అనేక కేసులు విచారణలో ఉన్నాయి కాబట్టి హాజరు కాని విషయం లోపల తనను ఖచ్చితంగా వ్యక్తిగతంగా రావాల్సిందిగా cbi court ఆదేశించింది. ఈ court ఆదేశాల మేరకు హైదరాబాద్కు చేరుకున్నటువంటి జగన్ పదకొండున్నర నుంచి పన్నెండు బావు వరకు దాదాపు ముప్పావు గంట సేపు court లోపల విచారణ జరిగినట్టు తెలుస్తుంది. తాను వ్యక్తిగతంగా వచ్చి కలిశాడు కాబట్టి ఇవన్నీ కూడా రికార్డు లోపల పొందుపరిచి జగన్ మీద ఇంకా అంటే మళ్ళీ విచారణ పిలిచింది కదా, అది కంప్లీట్ అయిపోయింది అని తెలుస్తోంది. అయితే ఇక్కడ నుండి వెళ్ళడానికి కూడా బయలుదేరే ముందు చాలా వరకు పబ్లిక్ అనేది ఎక్కువగా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. నాంపల్లి court ముంగట పోలీసుల భద్రత చాలా ఎక్కువగా పెంచి రెండో గేట్ ద్వారా తనను బయటికి పంపించారు. అయితే తాను ఇంతవరకు షర్మిలతో గొడవలైనప్పటి నుంచి లోటస్ పాండ్ వైపుకు రాలేదు. అంతకుముందు ఎలక్షన్స్ ఏదైతే జరిగినా అంతకుముందు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అక్కడ లోటస్ పాండ్లే నివాసం ఉన్నటువంటి జగన్ను అప్పట్లో టూరిస్టు లీడర్ అని చెప్పేసి వ్యతిరేకించినటువంటి విషయం తెలిసిందే. మరి అప్పటి నుంచి తర్వాత తాడేపల్లి నుంచే మొత్తం నడిపిస్తున్నాడు, తర్వాత అక్కడి నుంచి బెంగళూరు. ఈ విషయాన్ని కూడా మళ్ళీ టూరిస్టు జగన్ అని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతా తాడేపల్లి టు బెంగళూరు నడిచినటువంటి రాజకీయం లోపల లోటస్ పాండ్కు రాకపోవడం అనేది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇరవై మూడు నెలల తర్వాత కోర్టుకు హాజరు కావాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి విపత్కర పరిస్థితుల్లో మాత్రమే కోర్టుకు వచ్చాడు కాబట్టి హైదరాబాద్కు ఇరవై మూడు నెలల తర్వాత మళ్ళీ లోటస్ పాండ్కు వెళ్తాడా లేడా అని అందరూ చాలా వరకు అనుమానపడ్డారు. ఎందుకంటే అక్కడ షర్మిల నివాసం ఉంటుంది. మరి షర్మిల నివాసం ఉంటున్నటువంటి ఇంట్లోకి మళ్ళీ లోటస్ పాండ్కు జగన్ రావడం కూడా చాలా వరకు అనుమానాలను రేకెత్తించడం జరిగింది. ఇక్కడ కూడా జగన్ నివాసానికి లోటస్ పాండ్కు మూడు గేట్లు ఉంటాయి. ఈ మూడు గేట్ల మధ్య కూడా ఎవరు వెళ్లకుండా అభిమానులు అక్కడికి బాగా చేరుకున్నారు కాబట్టి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఇప్పుడు తెలంగాణలో పోటీ చేయకపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తెలంగాణ లోపల కొంత వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు జగన్ వెంట ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా తెలుసుకొని విషయం తెలుసుకొని లోటస్ పాండ్కు రావడం జరిగింది. ఇక్కడ కూడా ట్రాఫిక్ ఆ మూడు గేట్ల కూడలి ఉంది కాబట్టి అక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు అన్ని భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక జగన్ వెంట పెద్దిరెడ్డి తర్వాత పేర్ని నాని మాత్రమే ఉన్నారు. మరి లోటస్ పాండ్కు వెళ్ళడం అనేది ఏదైనా రాజకీయపరమైన అంశమా లేదా వ్యక్తిగతంగా కేవలం ఇంటికి వెళ్ళి రావడం అనేది కూడా అందరు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఈ తెలంగాణ రాజకీయాల గురించి అక్కడ ఏమైనా మీటింగ్ పెట్టారా, లేకపోతే షర్మిల జగన్ మధ్యలో ఉన్న కుటుంబ రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి కూడా పలువురు అనుమానిస్తూ ఉన్నారు. అయితే ys jagan గత ఇరవై మూడు నెలలుగా తాడేపల్లి టు బెంగళూరు మాత్రమే వెళ్తున్నారు. బెంగళూరులోనే ఎక్కువగా ఉంటూ రాజకీయాలు నడిపిస్తున్నారు. మరి ఈరోజు కూడా లోటస్ పాండ్ నుంచి జగన్ ఇంటికి మన తాడేపల్లి వెళ్తాడా లేదంటే లోటస్ పాండ్ నుంచి నేరుగా బెంగళూరు వెళ్తాడా అనే డౌట్స్ కూడా వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ జగన్ హైదరాబాద్ రాక అనేది ఇక్కడ చర్చనీయాంశమైంది. జగన్ ఇప్పటి వరకు మనం అనుకున్నట్టుగా ఇరవై మూడు నెలల తర్వాత హైదరాబాద్కు రావడం విచిత్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంది ఇక్కడ. తర్వాత జగన్ నెక్స్ట్ కేసుల విషయంలో మళ్ళీ రావాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ నాంపల్లి cbi కోర్టుకు వచ్చినటువంటి అంశం ఏదైతుందో అది పూర్తయినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు కాడు, అంటే మన నాంపల్లి cbi కోర్టుకు హాజరు కాడు అని అందరూ భావించారు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళొచ్చిన తర్వాత ఇంతవరకు కలవలేదు కాబట్టి దీనికి ప్రత్యేకంగా court విచారణకు పిలిచింది కాబట్టి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఇరవై మూడు నెలలుగా వెళ్ళని జగన్ ఈరోజు కూడా కోర్టుకు రాను అని వ్యతిరేకిస్తున్నట్టుగా వార్తా కథనాలు కూడా వచ్చినాయి. అయినప్పటికీ తను కోర్టుకు రావడం అనేది కూడా చాలా మంచి విషయం. ఎందుకంటే ఈ మిగతా కేసుల విషయం లోపల ఎటువంటి అడ్డంకి రాకుండా తాను కోర్టుకు రావడం అనేది విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఏదైతే దాని న్యాయపరంగా అక్కడ రికార్డుల్లో ఇవ్వాల్సినటువంటి అన్నీ కూడా సమర్పించిండు కాబట్టి ఇక ఈ సమస్య ముగిసినట్టే కనిపిస్తుంది. మరి దీంతోపాటు ఇక్కడ ఈరోజు ముఖ్యంగా కనిపించింది ఏంటంటే ys jagan మళ్ళీ హైదరాబాద్కు రావడంతో ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో, తర్వాత ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రులు వీళ్ళందరూ కూడా కార్యకర్తలు చాలామంది ఇక్కడికి వచ్చి జగన్ కలవాలని చూడడం అనేది కూడా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే జగన్ ఇప్పటి వరకు హైదరాబాద్ రాకుండా వచ్చినప్పుడు కోర్టుకు మాత్రమే వెళ్ళినటువంటి జగన్ మరి షర్మిల ఉన్నటువంటి లోటస్ పాండ్కు కూడా వెళ్ళేసరికి మళ్ళీ ఏదన్నా వాళ్ళ మధ్యలో చర్చలు జరుగుతాయని చెప్పేసి కూడా భావిస్తున్నారు. మరి మరోవైపు అభిమానులు కూడా వీళ్ళ వెంట ఇంకా ఉన్నారు, వైఎస్ జగన్కు ఇంకా క్యాడర్ తగ్గలేదు, మళ్ళీ ఎన్నికల వరకు పుంజుకునే అవకాశం కూడా ఉందని చెప్పేసి పలువురు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంపల్లి cbi కోర్టుకు ఎందుకు వచ్చాడనే విషయం చాలామందికి తెలియదు. కార్యకర్తలందరూ ఆందోళన చెందిళ్ళు, ఇదేమైనా కేసు కావచ్చు అని చెప్పేసి ఇబ్బంది పడతాడు కావచ్చు అని. కానీ చివరికి ఎట్టకేలకు తను కేవలం నలభై ఐదు నిమిషాల్లోనే బయటికి రావడం అనేది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా కోర్టుకు ఉదయం వెళ్తే సాయంత్రం దాకా కూడా కోర్టులో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది cbi కోర్టుకు వెళ్ళినప్పుడు. కానీ నలభై ఐదు నిమిషాల్లో పూర్తయిందనేసరికి ఆయన సేఫ్గా బయటికి రావడంతో చాలా వరకు కార్యకర్తలు ఆనందించారు.